గుంటూరు నగరపాలక సంస్థ అధికారులు కాంట్రాక్టర్ నిర్లక్ష్యానికి నిండు ప్రాణం బలైంది. కాంట్రాక్టర్ల నుంచి కమిషన్ల కోసం ఇంజనీరింగ్ శాఖ అధికారులు కకృతి పడ్డారు. అందుకే కల్వర్టు మీద ఉన్న స్లాబ్ ఒక్కసారిగా కూలిపోయింది. చనిపోయిన ప్రాణం తిరిగి రాకపోయినా కుటుంబ సభ్యులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంది. కేవలం 5 లక్షల రూపాయలు ఇచ్చి మమ అనిపించే విధంగా అధికారులు చేతులు దులుపుకుంటున్నారు. ఈ సంఘటన ప్రాంతానికి వైసీపీ నాయకులు అక్కడికి చేరుకొని జరిగిన సంఘటన వివరాలను ఆ ప్రాంత వాసుల్ని అడిగి తెలుసుకున్నారు.
ఇది స్లాబ్ వేయకముందే వాళ్ళు కుంగితే ఆపండి అని దాదాపుగా 4 రోజులు వాళ్ళు గొడవ చేశారు. ఎందుకు ఇది ప్రాపర్గా కన్స్ట్రక్ట్ చేయట్లేదు, అట్లీస్ట్ అది మన నోటీస్కి తీసుకురాలేదు.
ఇది అప్రూవ్ అయిన డిజైను, ఇది మారింది.
దీనికి మారింది సార్.
ఈ రోడ్డు అంతా ఇక్కడ నేను కారు పెడితే మునిగిపోయింది సార్.
పేరుకే కార్పొరేటర్ అయినప్పటికీ తనకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కల్వర్టు నిర్మాణాలు చేస్తున్నారని ఆ స్థానిక కార్పొరేటర్ గోపుసీను ఆగ్రహం వ్యక్తం చేశారు.
బాబు అది వంగుతుందని అంటే కనీసం దాని మధ్యలో అది పెట్టారు కానీ వంగుతుంది కదా, దానికి ఏం చర్యలు తీసుకోవాలో తీసుకోవాలి కదా. మినిమం చర్యలు కూడా తీసుకోకుండా దాన్ని పూస్తామనుకుంటే ఎలా కుదిరిద్ది?
చేయలేదు.
నిండు ప్రాణం పోయింది.
లోకల్ ఇప్పుడు మీరు లోకల్ కార్పొరేటర్ కదా, మీకు లోకల్ కార్పొరేటర్గా ఏమైనా సంప్రదించారా మీ అఫీషియల్స్?
మాకు అసలు మాదేం లేదండి, ఇంటిమేషన్ కూడా ఎవరు వర్క్ మీరు అయితే మాకేం చెప్పరు, మా నోటీసులో ఉండదు. వాళ్ళే వస్తున్నారు. వైఐ గారిని అడిగితే మాకు తెలియదండి, మాకు తెలియకుండానే వెళ్ళిపోయి లోపల వాళ్ళే వర్క్ చేసుకుంటున్నారని అంటున్నారు.
ఈ వర్క్ యాక్చువల్గా ఈ
డిఈ గారిని అడిగినా అదే చెప్తున్నారు. మరి లోకల్ కార్పొరేటర్ మీ ఎవరిని అడగాలి? రెస్పాన్సిబిలిటీ ఎవరు? ఏఈడిఈ గారు మాకు చెప్పాలి. వాళ్ళు మాకు తెలియకుండానే వాళ్ళు వెళ్ళి వర్క్ చేసుకుంటున్నారండి, ఈసారి జరగదండి అని చెప్తున్నారు అంతే. నామకే వాస్తు, ప్రతిసారి ఇదే జరుగుతుంది.
మరి ఇక్కడ చనిపోయిన వ్యక్తి బాధ్యత మీది కూడా ఉంటుంది కదా లోకల్ కార్పొరేటర్గా. అప్పుడు
ఎవరు? అవును, నాకు చెప్పి వర్క్ బిగిన్ చేసి ఏం జరుగుతుందో చెప్తే నాది రెస్పాన్సిబిలిటీ. నేను వచ్చి చూసుకుంటూ ఉంటాను, ఏం జరుగుతుందా ఏందా ఇది ఎలా చేస్తున్నారని. ఏం తెలియకుండా జరిగితే నేనేం చేయగలనండి?
ఇప్పుడు ఏదైనా నా నోటీసులో ఉంటే నేను వస్తాను, ఏం జరుగుతుందో రోజు చూసుకుంటాను. నా నోటీసులో ఏం పెడుతున్నారు? పేరుకే మీ కార్పొరేటర్, మా నోటీసులో ఏం జరగట్లా, మాకు చెప్పి ఏం జరగట్లేదు.
అంటే మీరు
కనీసం చిన్న కల్వర్టు కట్టేదానికి కూడా మాకు చెప్పకపోతే నోటీసులు లేకపోతే దేనికండి ఇంకా మేము?
అంటే మీరు వైసీపీ కార్పొరేటర్ అయినా చెప్పట్లేదా లేకపోతే?
మరి వాళ్ళ ఉద్దేశం ఏమో మనకు తెలియదు. కనీసం మినిమం ప్రోటోకాల్ ప్రకారం చెప్పాలి కదండి.
అంటే తెలుగుదేశం పార్టీలో మీరు ఏం చేరలేకపోవటం కారణం కూడా ఉంటుందా ఏమన్నా మీకు చెప్పకపోవటంలో కారణం?
పార్టీ అంటే అధికార పార్టీలో లేం కదా మేము, అందువల్ల మాకు చెప్పట్లేదు అంతే. వాళ్ళు పార్టీ పదవులు ఉన్న వాళ్ళు హవా సాగుతుంది కానీ కార్పొరేటర్ ఏం చల్లట్లా.
దీని బాధ్యత ఎవరు తీసుకోవాలి ఇప్పుడు?
నువ్వు ఎవరు తీసుకుంటారో ఇంకా వాళ్ళకే తెలియాలి. అదే చెప్పి చెప్పపని కనీసం ఓ పెద్ద మనుషులు చెప్పారే స్థానికంగా ఇది కుంగిపోతుందని, అప్పుడైనా రెస్పాండ్ కాకపోతే దేనికి? ఇంకా పొరపాటు జరగచ్చండి ఎక్కడైనా, మానవ సహజం ఎక్కడో జరిగి ఉండిద్ది. కానీ ఒక పక్క చెప్పినా కానీ అది మీరు దాన్ని ఈ చోలో నీ చోలో వదిలేస్తాం దేనికి?
నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా కల్వర్టు నిర్మాణం చేపట్టారని కార్పొరేటర్ రాజాలత అన్నారు. ఈ ప్రాంతంలో జరుగుతున్న కార్యక్రమాల్ని కనీసం కార్పొరేటర్ దృష్టికి తీసుకురాకపోవడం అవమానకరమని ఆమె విచారం వ్యక్తం చేశారు.
తోట అప్పారావు 58 సంవత్సరాలు, గోరంట్ల ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి చనిపోవటం ఇది చాలా బాధాకరమైన విషయం. అది అనుకోని సంఘటన. అయితే దాదాపుగా వర్షం పడుతుంది, 3 రోజుల నుంచి వాతావరణం కూడా హెచ్చరిస్తూ ఉంది. ఈ వర్షం వల్ల అందరూ తగు జాగ్రత్తలు తీసుకోండి అని చెప్తా ఉన్నా కానీ మరి 4 రోజుల నుంచి ఇక్కడ ఈ వాల్స్ పని మొదలు పెట్టడం, ఏదైతే కాంట్రాక్టర్ కృష్ణ చైతన్య ఉన్నాడో పని మొదలు పెట్టే ముందు కూడా అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, స్థానిక ఉన్నటువంటి అధికారులు, మరి ఇక్కడ స్థానిక నాయకురాలైనా కార్పొరేటర్ అయినా నా నోటీసు కూడా తీసుకురాకుండా వాళ్ళు వర్క్ మొదలు పెట్టడం జరిగింది. వర్క్ జరుగుతున్న సమయంలో స్థానికులు కూడా కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశారు. మీరు చాలా లోపలికి అంటే వాళ్ళు కొంచెం హైట్ లేపాలి, ఇది వర్క్ ఆపండి, ఇది సరిగ్గా లేదు, సరిగ్గా చేయట్లేదని స్థానికులు గొడవ చేయటం, ఆ గొడవను కూడా మరి నా నోటీసు తీసుకురాలేదు. నేను వచ్చి అడిగినప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ, ఏఈ గారు డిఈ గారు ఏంటి అట్లీస్ట్ వర్క్ మొదలు పెట్టేటప్పుడు చెప్పలేదు, వర్షం పడుతున్నప్పుడు వర్క్ ఏ విధంగా మీరు స్టార్ట్ చేశారు, మరి తగు జాగ్రత్తలు కూడా మీరు తీసుకోలేదని నేను క్వశ్చన్ చేస్తే, జస్ట్ వర్క్ స్టార్ట్ అయ్యి 2 రోజులు అయింది మేడం, మాకు కూడా చెప్పలేదు, ఇవాళ మధ్యాహ్నం మాత్రమే మేము స్లాబ్ వేసామని ఏదో వాళ్ళు సంజాయిషి చెప్పుకోవడం జరిగింది. మొదటి నుంచి కూడాను మరి ఈ విధంగా వీళ్ళు అంటే మాకు లోకల్ ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ నేనున్నాను, గోపివాసు అన్న ఎప్పుడు మరి ఇక్కడే ఉంటారు, మేము ఆ కల్వర్ట్ వర్క్స్ పెట్టింది కూడా మేమే. వాళ్ళు ఏం చెప్తున్నారంటే సీతారామయ్య స్కూల్ దగ్గర కల్వర్ట్ కట్టింది కూడా ఈ కాంట్రాక్టరే, మేము అక్కడ కల్వర్ట్ కట్టాము, అక్కడ స్థానిక శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు వచ్చి అక్కడ ఓపెన్ చేశారు, మేము కన్స్ట్రక్షన్ అక్కడ అయిపోయింది, దాని తర్వాత ఇక్కడ మేము పని మొదలు పెట్టాము అని చెప్తున్నారు. మాకు ఇప్పుడు అనుమానం వస్తుంది, అక్కడ కల్వర్ట్ ఎలా కట్టారో కూడా మరి ఇదే కాంట్రాక్టర్. మరి వర్క్ చూస్తే అంత పెద్ద స్లాబ్ వేసేటప్పుడు కింద భీములు కానీ కింద వాల్స్ కానీ సపోర్టెడ్ వాల్స్ ఏమీ వేయలేదు. మరి దాదాపుగా 18 అడుగులు ఉన్నటువంటి స్లాబ్ కింద సపోర్ట్ లేకుండా 2 లారీల ఇసుక, 2 లారీల కంకర అంత సిమెంటు అంత బరువు 18 అడుగుల స్లాబ్ కింద సపోర్ట్ లేకుండా ఎలా మోస్తుంది? కనీసం వాల్స్ అన్న స్ట్రాంగ్ గా ఉండాలి. వాల్స్ చూస్తే నిన్న వాల్స్ కుంగిని. అయితే స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది పెద్దలు వచ్చి చెప్పారు, ఏంటయ్యా ఈ వాలు కుంగింది అని అడిగారంట. ఇది స్లాబ్ కట్టక ముందు అడిగితే ఏమి లేదని సరి చేసి ఒక కర్ర పెట్టారంట. కర్ర పెట్టి స్లాబ్ వేశారు. మరి అక్కడ పని చేస్తున్నటువంటి వ్యక్తి చనిపోయారు. అది నిజంగా చాలా బాధ. ఎలా అంటే ఆయన దాదాపుగా సుమారు 2.5 గంటలకి ఆయన పడిపోయి చనిపోతే స్లాబ్ కింద ఆయన బయట తీయడానికి 5:30 అయింది. 2.5 గంటలు ఆ మనిషిని వెతకడానికి, ఆ స్లాబ్ అంతా పక్కకు లాగి బయటకు తీయడానికి అంత సమయం పట్టింది. ఇది పూర్తిగా అధికారుల నిర్లక్ష్యము. కాంట్రాక్టరు ఏదో మొహమాటాన్ని అంటే ఏదో వేసాము మేము ఏ పని ముగించుకొని వెళ్ళిపోవాలి అనే ధోరణే కనిపిస్తుంది. సామాన్య ప్రజలకు కూడా అర్థమవుతుంది. కల్వర్టు చూస్తే ఏదో ఒక చిన్న కాలువ మీద కట్టే కల్వర్టు మాదిరిగా ఇక్కడ కల్వర్ట్ కన్స్ట్రక్షన్ జరిగింది. ఇంత పెద్ద పీకల వాగు వాటర్ ఫ్లోటింగ్ ఉంది. దాని మీద కట్టేటప్పుడు ఎన్నో సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోవాలి. అటు ఇటు స్థానికులు రాకుండా కూడాను అడ్డుగా పెట్టుకోవాలి. అవి కూడా లేదు. నిన్న మీడియా మీరందరూ వచ్చి చూశారు. కల్వర్టు జరుగుతున్నప్పుడు మరి ఎక్కడ బారికేడ్స్ కూడా లేవు. మరి చిన్నపిల్లలు వచ్చే ప్రమాదం, అది చిన్నపిల్లవాడు చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్దవాళ్ళు చూసుకోకుండా వెళ్తే ఏంటి పరిస్థితి? మీరు చూస్తే మాకు లైటింగ్ కూడా ఇక్కడ ఉండదు. నేను చాలాసార్లు ఏఈ గారిని నేను హెచ్చరించాను. అంత పెద్ద కల్వర్టు దగ్గర లైటింగ్ అనేది పెద్ద లైటింగ్ ఉండాలి. ఎందుకంటే వర్షాకాలం ఇది. వర్షం పడినప్పుడు పీకల వాగు పొంగుతుంది. పీకల వాగు నీళ్లు గతంలో ఈ రోడ్లోకి వచ్చాయని చెప్పి ఆ కల్వర్టు హైట్ లేపాలని మేము రిక్వెస్ట్ చేసుకొని కల్వర్టుని పెట్టాం. ఉన్న కల్వర్టు కంటే చాలా నాణ్యత తక్కువగా, ఉన్న కల్వర్టు కంటే హైట్ తక్కువగా కన్స్ట్రక్షన్ మొదలు పెట్టారు నిన్న కాంట్రాక్టర్ కృష్ణ చైతన్య. మరి దీని మీద ఖచ్చితంగా మరి పోలీసు వారి శాఖ కానీ అధికారులు ఇమీడియట్గా ఇది పోలీస్ కేసు కానీ ఫైల్ చేయాలి తక్షణం.
ఈ ప్రమాదానికి కారణమైన ఇంజనీరింగ్ శాఖ అధికారులను సస్పెండ్ చేయాలి, కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టు పెట్టాల్సిన అవసరం ఉందని వైసీపీ జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు ఆరోపించారు.
జాగ్రత్తగా ఉన్నా కూడా జరుగుతాయి. అలాంటి యాక్సిడెంట్ కాదు ఇది. ఇది జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్ల జరిగినటువంటి యాక్సిడెంట్. కాంట్రాక్టరు 9 లక్షల రూపాయల వ్యయము, పీకల వాగు మీద నిర్మించేటటువంటి ఒక ప్రధానమైనటువంటి కల్వర్టు, దాని మీద ఏమి జాగ్రత్తలు తీసుకున్నారు అని ఆలోచన చేస్తేను, ఎంక్వైరీ చేస్తేను ఏ మాత్రమైన జాగ్రత్తలు తీసుకోకపోవటం చాలా దురదృష్టకరం. ఇచ్చిన డిజైన్ మార్చారని మన కార్పొరేటర్ గారు చెప్తారు. అంతకు ముందున్న డిజైన్ని మార్చేసి ఈజీగా అయిపోయే డిజైన్ అంటే 9 లక్షల్లో ఒక 5 లక్షలు 4 లక్షలు మిగుల్చుకోవాలనేటువంటి తాపత్రయంతో కాంట్రాక్టరు, ఏఈ గారు, డిఈ గారు వీళ్ళందరూ కలిసి కుమ్మక్కై చేశారనేటువంటిది మా అభియోగం. నిజమా కాదా ఎంక్వైరీ చేయాలి. నేనేమంటానంటే ఇక్కడ సామాన్యులు కూడా, నేను ఇక్కడ చూసినప్పుడు సామాన్యులు కూడా చెప్పింది ఏంటంటే, కల్వర్ట్ కట్టేటప్పుడు ఇటుపక్క అటుపక్క కాలువకి ఇటుపక్క అటుపక్క రెండు గోడలు కడతారు, చాలా బలమైన గోడలు. ఆ గోడలు పైకి వెళ్ళిందో దాని మీద స్లాబ్ వేస్తారు. ఈ గోడలు పైదాకా ఎత్తండి అంటే రోడ్డుకు సమాంతరంగా గోడలు వేశారు. అయ్యా ఇంకొక అడుగు రెండు అడుగులు పెంచండి, ఎందుకంటే నీరు వచ్చినప్పుడు, పీకల వాగులో నీరు వచ్చినప్పుడు మా రోడ్ల మీదకి వచ్చి కార్లు మునిగిపోతున్నాయి, పెంచమంటే పెంచలేదట. అది ఒక దురదృష్టకరమైనటువంటి పరిణామం. పైగా ఈ రెండు గోడలు వేసినటువంటి గోడలు పచ్చి గోడలు, 4 రోజుల క్రితమే వేశారట. అవి నీళ్ళల్లో నానుతున్నాయి, అవి ఇంకా ముదరలేదు, అవి ఇంకా స్ట్రెంగ్త్ కాలేదు. కాకోకుండానే స్లాబ్ వేసే కార్యక్రమం నిన్న చేశారు. నిన్న కూడా వర్షం ఉంది, ఒక 4-5 రోజుల నుంచి వర్షం కురుస్తూ ఉంది. దానిలో స్లాబ్ వేశారు. స్లాబ్ వేసినప్పుడు మధ్యలో బీమ్ ఏమన్నా వేశారా? వేయలా. తక్కువ ఐరన్ వాడారనేది ఒక అభియోగం. స్లాబ్ మందం కూడా తక్కువ వేశారని అభియోగం. ఎందుకంటే దీని మీద లారీలు వెళ్తాయి, కార్లు వెళ్తాయి, పెద్ద పెద్ద వాహనాలు వస్తాయి ఏదో ఒక సందర్భంలో. కాబట్టి ఎంత స్ట్రెంగ్త్గా ఉండాలనేది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చేయాలి. టోటల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఫెయిల్ అయిపోయింది. కాంట్రాక్టర్ని ఒక్కనే కాదు నేను అనేది, కాంట్రాక్టర్ లాభం కోసమే వస్తాడు. ఆయన ఏమైనా ప్రజాసేవ కోసం వస్తాడా? మిగిల్చుకుందామని వస్తాడు. మిగిల్చుకున్నా కూడా కరెక్ట్గా ఉండాలని చూడవలసింది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, కమిషనర్. వాళ్ళిద్దరు చేతులు ఎత్తేసారు. అంటే కమిషన్ల కోసం కక్కుర్తి పడేటటువంటి పరిస్థితుల్లో ఉన్నారు తప్ప, మాకు 2% ఇస్తారా 3% ఇస్తారా అనే పద్ధతుల్లో ఉన్నారు తప్ప, మంచి నాణ్యమైనటువంటి పనులు చేయాలి అనేటువంటి పద్ధతులు లేకపోవటం వల్లనే ఆ తోట అప్పారావు మరణించాడనేది మాకున్నటువంటి సమాచారం. ఏదో ప్రతిపక్షంలో ఉన్నామని విమర్శించడం కాదు, ఇది దుర్మార్గం అని మనవి చేస్తున్నాం. ఒక నిండు ప్రాణం బలైపోయింది, ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం. నేను నాణ్యత లేని పనులు చేస్తున్నారు, వాటాలు వేసుకుని చేస్తున్నారు, కాంట్రాక్టర్లకి కొంత మాకు కొంత అనే పద్ధతుల్లో మున్సిపల్ సిబ్బంది ప్రయత్నం చేస్తున్నారు. నిన్నే వచ్చింది ఈ సంఘటన, జరగక ముందు వచ్చినటువంటి వార్త, ఆ వార్తను బలం ఇచ్చారు. ఇది నాణ్యత లోపాలతో జరుగుతున్నాయి పనులు అని. అన్ని చోట్ల ఈ లెక్కన నేను అనుకుంటుంది, అన్ని చోట్ల నాణ్యత లోపాలతో జరుగుతూ ఉన్నాయి. కాంట్రాక్టర్లకు ఎక్కువ మిగిలే విధంగాను, ఆ కాంట్రాక్టర్ల దగ్గర నుంచి ఉద్యోగులు కమిషన్ తీసుకునే విధంగాను జరుగుతున్నాయి. కాబట్టి తక్షణమే దీని మీద యాక్షన్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఏం యాక్షన్ తీసుకోవాలి? దీని మీద ఎంక్వైరీ జరపాలి, ఆ కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి, ఆ ఏఈలు డిఈలు ఎవరైతే ఉన్నారో దీని వాళ్ళని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. చేస్తే మరొక చోట జరగకోకుండా చూస్తారు. అలా కాకుండా వదిలేసి గాలికి వదిలేస్తే ఇవాళ ఏం జరుగుతుందంటే, ఆ చచ్చిపోయిన అతనికి 5 లక్షలు ఇద్దామా 10 లక్షలు ఇద్దామని బేరం ఆడుకుంటున్నారు. సరే ఆడుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ యాక్షన్, ఇలాంటి సంఘటన, దురదృష్టకరమైన సంఘటన, నెగ్లిజెంట్లో జరిగినటువంటి సంఘటన మీద యాక్షన్ తీసుకోకపోయినట్లయితే చాలా ప్రమాదాలు భవిష్యత్తులో జరుగుతాయి. వీటి మీద తక్షణమే యాక్షన్ తీసుకోవాలని. రెండవది, ఎవరైతే చనిపోయారో తోట అప్పారావుకి కాంపెన్సేషన్ కాంట్రాక్టర్ ఇస్తాడు. కాంట్రాక్టర్ ఏదో డబ్బులు ఇచ్చి సరి చేసుకుని కేసు లేకుండా చేసుకోవాలని ఏదో ప్రయత్నం జరుగుతుంది. కేసు చేసుకోకుండా లేకుండా జరగటం అనేది అసాధ్యమైనటువంటి విషయం. కాబట్టి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఎక్కువ మొత్తంలో అతనికి అందే విధంగాను, అదేవిధంగా కాంట్రాక్టర్ నుంచి కొంత అందే విధంగాను, మున్సిపాలిటీ నుంచి కూడా కొంత అందే విధంగాను వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవలసినటువంటి బాధ్యత ఉంది. అతను చాలా బీసీ కమ్యూనిటీకి చెందినవాడు, చాలా మంచివాడట. అతను కూడా తెలుగుదేశం ఫేవరెట్ అని అన్నారు, ఎవరు ఎంత నిజమో నాకు తెలియదు. చాలా మంచివాడట. అలాంటి వ్యక్తి పాపం చనిపోతే ఆ కుటుంబం ఎంత ఇబ్బంది పడుతుందో మనం చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. దీని మీద యాక్షన్ తీసుకుని ఎవరైతే నెగ్లిజెన్స్ చేశారో వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. దానికి ఇవన్నీ చెప్పాం కాబట్టి, ఒక మనిషి ప్రాణం పోయింది కాబట్టి ఇప్పుడు జాగ్రత్తగా వేస్తారని నేను భావిస్తున్నా. జాగ్రత్తగా ఏంచే బాధ్యత కూడా రాజలత గారు తీసుకోవాలి, శ్రీనివాస్ తీసుకోవాలి. దానిలో ఏమీ సందేహపడాల్సిన అవసరం లేదు. ఇది ఒక 100 సంవత్సరాలకు సరిపోయేటటువంటి కట్టడం అండి. ఇవాళ రేపుతో పోయేది కాదు కదా. ఇవాళ ఒక మనిషిని బలి తీసుకుంది. ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా మీరు జాగ్రత్త వహించండి. వచ్చినప్పుడు ఆ వర్క్ చూసుకోండి, వీళ్ళతో కూడా మాట్లాడండి, గట్టిగా వేసుకునే మార్గం ప్రజలు కూడా భాగస్వాములు కావాలని.
సార్, జగన్ ప్రభుత్వ హయాంలో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఒక కుటుంబానికి 50 లక్షల నుంచి కోటి రూపాయలు ఇచ్చారు ఆ రోజు జగన్. కానీ ఇప్పుడు కేవలం 5 లక్షలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. మీరు ఇంకా డిమాండ్ చేసే అవకాశం
నాకున్న సమాచారం మేరకు ఆ కాంట్రాక్టరు, నేను చెప్తున్నా వినండి ప్లీజ్, ఆ కాంట్రాక్టరు, ఈ ఏఈ, ఈ డిఈ వాళ్ళ లొసుగులు బయటకు వస్తాయని ఆ డెడ్ బాడీకి తాలూకు సంబంధించిన వాళ్ళకి డబ్బులు ఇచ్చి దీన్ని సర్ది చేయాలని చూస్తున్నారు. That is not my demand. వాళ్ళు సర్దుకుంటారు, కేసు పెట్టాలి, ఆ కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి, ఆ కాంట్రాక్టర్ మీద కేసు పెట్టాలి, దానితో పాటు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద కేసు పెట్టాలి, వాళ్ళని కూడా సస్పెండ్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండవది, ఇది ముఖ్యమంత్రి స్థాయిలో ఇవ్వాల్సిన డబ్బులు అని అడుగుతా ఉన్నాను. నువ్వు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి టైంలో ఇలాంటి యాక్సిడెంట్లు జరుగుతాయి. నేను అనేది ఏంటంటే యాక్సిడెంట్ మనం ఎవరు నివారించలేము. నివారించగలిగి కూడా యాక్సిడెంట్ జరిగిందనుకో, ఇది అలాంటిది. నివారించడానికి అవకాశం ఉండి కూడా జరిగింది. ఆ రెండు గోడలు గట్టిగా వేసి కాస్త బాగా బలంగా అయిన తర్వాత మధ్యలో ఇంకో బీమ్ వేసి చేసి ఉన్నట్టయితే డిజైన్ మార్చకపోతే ఇలా జరిగి ఉండేది కాదు. Purely negligence of the contractor and officials. అందువల్ల నెగ్లిజెంట్ వల్ల ఒక వ్యక్తి చనిపోయాడు కాబట్టి, చనిపోయిన ప్రాణాన్ని మనం తీసుకురాలేం కాబట్టి వాళ్ళ కాంపెన్సేషన్, వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే మరొక చోట కలవట్లు జాగ్రత్తగా వేస్తారనేది నా అభిప్రాయం. మేము తీసుకోము, మా ప్రభుత్వం ఉంది, ఆ కాంట్రాక్టర్ మా వాడే, మా కమిషన్లు ఇస్తున్నాడు అని అనుకున్నారా? వాళ్ళ కర్మ, నేను చేయగలిగింది ఏమి లేదు. మేము చెప్పదలుచుకుంది చెప్పాం, ఆచరించి శభాష్ అనిపించుకోండి. లేదు మేము వాడికి డబ్బులు ఇవ్వము, ఎవరికి చనిపోయిన అతనికి ఒక పైసా కూడా ఇవ్వము, 5 లక్షల కాంట్రాక్ట్ చేత తప్పించుకుంటాము, మేము ఏఈల్ని డిఈల్ని కూడా ఏమి వాళ్ళని సస్పెండ్ చేయము, కాంట్రాక్టర్ని కూడా పూల్లో పెట్టుకుని కాపాడుకుంటాం అంటే అది మీ కర్మ, నేను చేయగలిగేది. ఉన్న విషయాన్ని స్పష్టంగా చెప్పేందుకే మేము ఇక్కడికి వచ్చాం. ఒక అపోజిషన్ పార్టీగా, ఒక బాధ్యత కలిగిన నాయకులుగా మేము వివరించేటటువంటి ప్రయత్నం చేశాం. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆయన చెప్పినట్టుగా 50 లక్షలు కోటి రూపాయలు ఇచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మీరు కూడా ఆ బాటలో వెళ్తే ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు. అధికారంలోకి వచ్చారు, సంవత్సరం పాటు మీరు అధికారంలో ఉన్నారు. ఇక్కడ మరి మేయర్ గారు కూడా బలం లేకపోయినా కొత్తగా ఒక మేయర్ గారు వచ్చారు, మమ్మల్ని దించేసి మనం చూసుకోండి. మాకేం అభ్యంతరం, మాకేం పదవుల గురించి కాదు. ఇప్పుడు పదవులు అయ్యేది కాదు, పెట్టేది కాదు. ఇంకా 4 సంవత్సరాల తర్వాత పదవుల సంగతి. పదవులు లేండి, ఒక నిండు ప్రాణం పోయింది. ఈ ప్రాంతంలో కలవట్టును కట్టుకొని ఇక్కడ సుఖంగా జీవించాల్సిన వాళ్ళందరూ కూడా కలవట్టు సరిగా లేకుండా తూతు మంత్రం చేసేసి 9 లక్షలు 4 లక్షలు మిగిల్చుకుని వెళ్ళిపోదాం అనుకుంటే ఇట్లాగే ఉంటుంది వ్యవహారం.
అంటే ఈ సమాచారం ఈ ప్రాంత ప్రజలకి ప్రాతినిధ్యం వహించే కార్పొరేటర్కి ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే ఈ పనులన్నీ జరుగుతున్నాయి.
అంటే సమాచారం అంటే వాళ్ళంతా కుమ్మక్కైపోయారయ్యా.
దీన్ని ఏ దృష్టిలో ఆలోచిస్తారు?
కాంట్రాక్టరు మళ్ళీ ఈ మా రాజలత గారేమో వైసీపీకి సంబంధించిన వ్యక్తి కదా, మళ్ళీ ఈమెకి తెలియకుండా వాళ్ళు వాటర్లు వేసేసుకున్నారు. మనం ఏం చేస్తాం, అదే జరిగింది. ఇది ఆమె చెప్పాలి కదా, ఈ వార్డులో జరుగుతున్నప్పుడు డిజైన్ ఏంటి, వ్యవహారం ఏంటి, పనులు పరిశీలన చూడాలి, ఆ 10 మందిని చూడాలి. అలాంటి అవకాశం ఏమిట్లా శ్రీనివాస్ కానీ వాళ్ళు కానీ వర్క్ పెట్టింది ఆమె అంట. ఇక్కడ
ఏ వర్కులు పెట్టినా పిలిచేది అనేది ఇంటర్నేషనల్.